Chanakya Neeti In Telugu. మీరు ఇలా ఉంటే ఆనందం మీ సొంతం. కష్టం అనేది దరి చేరదు! ఒక వ్యక్తి మంచి జీవితాన్ని గడపాలంటే ఈ లక్షణాలను అలవర్చుకోవాలని చాణక్యుడు తెలిపాడు. చాణక్య నీతి ప్రకారం మనం మంచి జీవితాన్ని ఎలా గడపాలి? మెరుగైన జీవితం కోసం ఏం చేయాలి? చాణక్య నీతి ప్రకారం మనం మంచి జీవితాన్ని ఎలా గడపాలి? మెరుగైన జీవితం కోసం ఏం చేయాలి? చాణక్య నీతి జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను బోధిస్తుంది. చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి మాటలు, ప్రవర్తన తన కుటుంబ గౌరవ ప్రతిష్టలతో పాటు కీర్తిని పెంచుతాయి. జీవితంలో ఆనందమే కాకుండా మనిషి విజయవంతం అవడానికి కావాల్సినవి చాలా ఉన్నాయి చాణక్యుడు పేర్కొన్నాడు. ఈ ఆలోచనలు వ్యక్తి మెరుగైన జీవితాన్ని గడపడానికి, లక్ష్యాన్ని సాధించడానికి సహాయపడతాయి.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అంతర్గత శుభ్రత. అన్ని కాలాల్లో మొక్కలు మొలకెత్తితే వసంతం ఉండదా? పగటిపూట గుడ్లగూబ కనిపించకపోతే ఇక సూర్యుడు అస్తమించడని చెప్పగలరా? వర్షం పడకుండా మేఘాలను నిందించడం ఎంతవరకు న్యాయం? అందువల్ల మన అంతరంగంలోని ఆలోచనలను, మన అంతరంగంలో తలెత్తిన ఊహను మార్చగలమా అని చాణక్యుడు ప్రస్తావిస్తాడు. మన అంతరంగంలో మారినప్పుడే మనలో మార్పు సాధ్యమని, కాబట్టి ముందుగా మన మనసును శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పాడు. మంచి అలవాట్లు.
చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి ప్రవర్తన అతని కుటుంబం, కీర్తి, నాశనం మనుగడకు బాధ్యత వహిస్తుంది. ఒక వ్యక్తి కీర్తి అతని ప్రవర్తనను సంబంధించినది. మంచి నడవడిక ఉన్న వ్యక్తిని సమాజం గౌరవిస్తుంది. ఆ వ్యక్తితో పాటు కుటుంబ ప్రతిష్ట కూడా మెరుగుపడుతుంది. ఒక వ్యక్తి ప్రవర్తన తన మాటల ద్వారా నిర్ణయిస్తాడు. అయితే ఎప్పుడు మంచి అలవాట్లు మాట్లాడాలని చాణక్యుడు సూచించాడు. ఇలా జీవించాలి. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఒక మంచి కుటుంబంలోని యువతిని వివాహం చేసుకోవాలి. దీంతో పాటు పిల్లలను మంచి చదువులు చెప్పించాలి. అలాగే ధర్మ సంబంధిత కార్యక్రమాల్లో స్నేహితులతో కలిసి పాల్గొనాలి. వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆచార్య చాణక్యుడు మాట్లాడుతూ చెడు వ్యక్తిత్వం వల్ల మనం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. విషపూరిత పాములతో సాహసం కంటే చెడ్డవారితో సాహసం ప్రమాదకరంగా ఉంటుందని తెలిపాడు. పాములకు హాని చేసినప్పుడు మాత్రమే మనల్ని కాటేస్తాయి. కానీ చెడ్డ వ్యక్తులతో సాహసం అంటే మన జీవితంలో ప్రతి దశలో సమస్యలు కోరి తెచ్చుకున్నట్లేనని హెచ్చరించాడు. వారితో సహవాసం చేయకండి. ఆచార్య చాణక్యుడి ప్రకారం రాజు ప్రత్యేకత ఏమిటంటే తను మంచి కుటుంబం గుణాలు ఉన్న వ్యక్తులను తన చుట్టూ ఉంచుకుంటాడు. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎంత విపత్కర పరిస్థితి వచ్చినా అర్థవంతంగా వదిలిపెట్టరు. అలాంటి వారు ఆ రాజుతో ఎప్పుడూ ఉంటారు. అందువల్ల తమ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న లేదా సంతోషకరమైన స్థితిలో ఉన్న వారిని ఎప్పుడూ వదులుకోడు. అలాగే మంచి నడవడిక ఉన్న వారితో స్నేహ సంబంధాలు కొనసాగిస్తే వారితో జీవితాంతం కలిసి ఉండాలని చాణక్యుడు సూచించాడు.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.